Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లా pithapuram నియోజకవర్గం చేబ్రోలు గ్రామంలో జనసేన కార్యాలయం తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీల ఆధ్వర్యంలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, కొణిదెల పవన్ కళ్యాణ్ ఇంకా ఇతర శాఖలకు చెందినటువంటి మంత్రులు ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా కాకినాడ జిల్లా జ్యోతుల శ్రీనివాసు ఆధ్వర్యంలో గొల్లప్రోలు మండలం చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల నాయకులు కార్యకర్తలు కలిసి కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. ఒరుగంటి పెదకాపుళ్ల సీతారామయ్య, దొండపాటి కొండబాబు, పోసిన సత్యనారాయణ, నగేషు, వెలుగుల ఇద్దరపు మణికంఠ, నాగళ్ల పేరయ్య, జ్యోతులు గోపి, విప్పర్తి శ్రీను అనేక మంది కార్యక్రమంలో పాల్గొన్నారు.
నారా చంద్రబాబు నాయుడు గారికి, మన కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై జనసేన, జై జనసేన,
చెప్పు, జై టీడీపీ, జై బీజేపీ.
జై టీడీపీ, జై బీజేపీ. కూటమి ఐక్యత, కూటమి ఐక్యత.
నేను పెడతాను, మీరు పెట్టకూడదు.
అదే అది ఆరిపోతుంది కదా, ఎక్కడ కొన్నారంట అంటున్నాను.
అలానే ఓకే దానే నేనే పెడతాను, నాకు పెట్టకనా? నాకు పెట్ట కలిసి ఉండటం, వాళ్ళకి పాలించే అధికారం మనకి ఇస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ పవర్ని బాధ్యతగా తీసుకుని ఎక్కడా కూడా అంటే ఎలా ఉంటాడు ఎమ్మెల్యే, ఏమేమి చేయగలడు అనే దాని మీద ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ గారికి కొన్ని దిశానిర్దేశాలు ఉన్నాయి. ఆయన ఒక నిర్దిష్ట ప్రణాళికతో ఈ కార్యక్రమాన్ని, ఈ అభివృద్ధిని అనేది ఈ ఐదు సంవత్సరాల్లో చేసి చూపిద్దాం. పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా ధనవంతులుగా, యువతలందరికీ కూడా ఒక ఉద్యోగ అవకాశాలు కల్పించేలా, చేతి వృత్తుల పనుల వాళ్ళకి వాళ్ళకి సక్రమైనటువంటి ఒక గిట్టుబాటు ధరను కల్పించేలాగా, ఇలాంటి చాలా రకాల కార్యక్రమాలతో పార్టీ అధినేత, జనసేన పార్టీ అధినేత, తెలుగుదేశం పార్టీ అధినేతలు ఇద్దరు కూడా నిన్న మంత్రులుగా ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసిన ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా ఈరోజు ఏర్పాటు చేసినటువంటి కేక్ అందరూ కట్ చేసి తినాలనే ఉద్దేశంతో ఈరోజు ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి వచ్చినటువంటి మన జనసేన నాయకులందరికీ, టీడీపీ నాయకులందరికీ నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు రాష్ట్రంలో రాక్షస పాలన పోయి ఒక మంచి పాలన నిన్నటి నుంచి స్టార్ట్ అయిన సందర్భంగా ఈరోజు మనం ఈ పండగ చేసుకుంటూ ఉన్నాం. మన రాష్ట్రంలో ఇప్పటి వరకు జరిగినటువంటి అవినీతి అక్రమాలన్నీ అలా పక్కనుంచితే ఇక్కడ నుంచి ఒక మంచి పాలన మన ప్రజలకు అందించాలి, ఒక అభివృద్ధి పదంలో మన రాష్ట్రాన్ని తీసుకెళ్ళాలి అనే ఉద్దేశంతో మన టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, మన కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మన జనసేన పార్టీ అధినేత ఆయన ఉప ముఖ్యమంత్రిగా నిన్న ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. దాని సందర్భంగా ఈరోజు మనం ఈ కార్యక్రమం చేసుకుంటూ ఉన్నాం. మనం అందరూ నాయకులందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఇంపార్టెంట్గా మన టీడీపీ జనసేన నాయకులందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఒక మంచి